స్థానిక గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం విశేష పాసురం పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు తుమ్మల సత్యనారాయణ తెలిపారు. నూట ఎనిమిది గంగాలాలతో గోదాదేవి అమ్మవారికి ప్రసాద నివేదన సమర్పించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ఈ నెల పద్నాలుగవ తేదీన ఆలయంలో వేద పండితుల సారథ్యంలో గోదా రంగనాథ కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. అదే రోజు సాయంత్రం పది సంవత్సరాల లోపు బాలబాలికలకు భోగి పండ్లు పోయటంతో పాటు అమ్మవారికి సారె సమర్పణ, ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు చెప్పారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు దేవాభక్తుని ఉమామహేశ్వరరావు, కిక్కురి చిన్న, కృష్ణారెడ్డి, గడ్డిపాటి పుష్పకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేవాలయంలో జరుగు కూడారై ఉత్సవానికి నూట ఎనిమిది గంగాళాలతో ప్రసాదాన్ని నివేదించి భక్తులకు సమర్పిస్తున్నారు. భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు, గోదా అమ్మవారి కృపకు పాత్రులైనారు. పద్నాలుగో తారీఖు ఉదయం అమ్మవారికి సారె సమర్పించటం, ఎనిమిది గంటల నుండి పది సంవత్సరంలోపు బాలబాలికలకు భోగి పండ్లు వగైరా కార్యక్రమాలని వేద మంత్రాలతో మా అర్చకులు భక్ భక్తులకు నిర్వహించగలరు.
నిర్వహిస్తారు నిర్వహిస్తారు.
సాయంత్రం గోదారంగనాథ స్వామి వారి కళ్యాణం వైభవంగా జరుగుతుంది. భక్తులు విరివిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ సంవత్సరానికి సంక్రాంతి పండుగను తమ జయప్రదంగా జరుపుకోవాలని మా ఆలయ నిర్మాణ కమిటీ తరఫున
జయప్రదంగా.
ధనుర్మాసంలో స్వామి అమ్మవారికి ప్రతిరోజు కూడా కూడా మామూలుగా ధనుర్మాస సందర్భంగా అమ్మవారికి ఈ నెల రోజులు కూడా కార్యక్రమం తిరుప్పావై జరిగింది. ప్రతి ఒక్క భక్తులు కూడా చాలామంది విరివిగా పాల్గొని ఉదయం తిరుప్పావై అవన్నీ చూసుకొని స్వామివారి ప్రసాదాలు తీసుకొని వెళ్తున్నారు. ఈ రోజుకి రేపు పద్నాలుగో తారీఖు ధనుర్మాసం చివరి రోజు కాబట్టి అమ్మవారికి సారా, రెండోది ఏంటంటే అమ్మవారి కళ్యాణం ఆ రోజు కూడా పద్నాలుగో తారీఖుతో ముగుస్తుంది. కాబట్టి ఈ ఉడా కాలనీ వాసులు కానీ చెంచుపేట వాసులు కానీ అందరూ కూడా వచ్చి స్వామివారి కృపకు పాత్రలై స్వామివారి కళ్యాణం కూడా చూసి అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలనే ఉద్దేశంతో స్వామివారికి జై శ్రీమన్నారాయణ.
పరిసర.
మా ఆలయ తరపున.